Welcome to our channel. ఈరోజు అండి మీ అందరికీ యూజ్ అయ్యేది ఇది. అదే అండి, అంగస్తంభన సమస్యతో బాధపడుతుంటారు కదా, వీళ్ళందరికీ యూజ్ అవుతుంది ఒక మంచి మెడిసిన్ ఉంది. ఈ మెడిసిన్ మీకు హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది అంటున్నారు. అట్ the same time చాలామందికి పిల్లలు పుట్టకుండా ఉంటారు కదా, సంతానం సమస్య బాధపడే వాళ్ళకి కూడా మెడిసిన్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా అంటున్నారు తెలంగాణ డాక్టరే అవార్డు డాక్టరేట్ అవార్డు గ్రహీత డాక్టర్ గంటా ఆనందం గారు. సో సార్ ద్వారా విషయాలను తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఫస్ట్ మగవాళ్ళ వరకు వచ్చేటప్పటికి ఈ మధ్య కాలంలో చాలా తక్కువ ఏజ్లో, అది కూడా ఇరవై ఏళ్ళు ఇరవై రెండు ఏళ్ళ పిల్లలకి ఎరిక్షన్ ప్రాబ్లమ్ సార్. వాళ్ళకి అసలు మాకు అవ్వట్లేదు ఎరిక్షన్ అని చెప్పేసి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నామని చెప్పేసి చెప్తూ ఉంటారు. కానీ వాళ్ళు డైరెక్ట్ డాక్టర్ దగ్గరకు కూడా వెళ్ళలేరు. ఏంటంటే డైరెక్ట్ ఫోన్లో మాట్లాడడం కానీ, డాక్టర్ ఆన్లైన్ కన్సల్టేషన్ తీసుకోవడం కానీ ఇలా చేస్తూ ఉన్నారు.
ఓకే
సో అలాంటి వాళ్ళందరికీ యూజ్ అయ్యే ఒక మంచి మెడిసిన్ ఉంది అంటున్నారు కదా, సో ఆ మెడిసిన్ గురించి మన ప్రేక్షకుల కోసం explain.
Okay అండి. ఈనాడు మనము సంతానం లేనటువంటి దంపతులను మనం చూసినప్పుడు, యూత్ని మనం చూసినప్పుడు కొన్నిసార్లు వాళ్ళలో కలిగేటువంటి సమస్యలను చెప్పుకోలేకపోతున్నారు.
Yes sir.
ఎందుకంటే అది ఎవరికి చెప్పినా నా పరువు పోతుందేమోనని భయంతో ఉంటా ఉన్నాను. ఎందుకంటే తల్లిదండ్రులకు చెప్పే విషయం అయితే కాదు, స్నేహితులకు చెప్పుకుంటే చిన్న చూపు చూస్తారు.
Yes
doctor దగ్గరికి వెళ్ళి చూపించడానికి చెప్పుకోవడానికి కూడా భయపడతా ఉన్నారు.
yes sir.
అలాంటి పరిస్థితి అన్నమాట అది.
అసలు ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుంది సార్ వాళ్ళలో తక్కువ చిన్న ఏజ్లోని?
ఓకే, చిన్న వయసులోనే వాళ్ళకు ఈ సమస్య ఎందుకు వస్తుంది అంటే మనం తినేటువంటి తిండి ఆహారం కల్తీ ఉంది, రసాయనాలు ఎక్కువగా వాడుతున్నటువంటి ఆహారాలను మనం తింటా ఉన్నాం.
ఓకే okay sir.
ఈనాడు మామిడికాయలను మనం చూసినట్లయితే కాయలు తీసుకొచ్చి అది రసాయనాలు పెట్టి పండిస్తూ ఉన్నారు.
Yes sir.
చూడ్డానికి బాగా గోల్డ్ కలర్ మంచిగా కనబడుతుంది, అబ్బా ఏముంది మామిడి పండు అనుకుంటున్నాం. కానీ అది రసాయనాలతో పండించినటువంటి పండు కాబట్టి దాని రుచి చేంజ్ అవుతుంది.
Okay sir.
దాని మీద ఉన్నటువంటి ఆ రసాయన ప్రభావం మన మీద పడుతుంది.
Okay sir.
ఒకవేళ పంటల మీద పిచికారీ చేసినటువంటి రసాయనాల ప్రభావం కూడా మన మీద పడుతుంది.
Okay sir.
కాబట్టి గాలి, నీరు, ఆహారం కూడా కల్తీ అయిపోయింది. అలాంటి దినాల్లో మనం ఉన్నాం. కాబట్టి ఆ రసాయనాల మీద ఉన్నటువంటి ఆ రసాయనాలు పంటల మీద పండ్ల మీద ఉన్నటువంటి దాన్ని మనం తినడం ద్వారా మన యొక్క రోగనిరోధక శక్తితో పాటు కణాలు కూడా చనిపోతున్నాయి.
ఓకే.
ఇప్పుడు మనం పంటల మీద పిచికారీ చేసినప్పుడు ఆ పంటల మీద చీడ పురుగులే చనిపోతాయని మనం అనుకోకూడదు.
Yes sir.
మిర్చి పంట మీద, పత్తి పంట మీద ఎన్ని రకాల రసాయనాలను మనము పిచికారీ చేస్తున్నామో ఒకసారి చూసినట్లయితే అది అర్థమవుతుంది. కాబట్టి అలాంటి మనం తింటా ఉన్నాం. మనలో ఉన్నటువంటి శుక్రకణాల సంఖ్య దినదినము తగ్గిపోయి జీరోకి వస్తుంది.
తగ్గిపోతాం. Okay sir.
అలాంటి వారికి ఇక కణమే లేదు, పుత్ర సంతానము సంతానం కావాలంటే ఎక్కడికి వెళ్ళి వస్తుంది? అసాధ్యమైన పని. డాక్టర్లు ఎన్ని మందులు ఇచ్చినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా శుక్రకణం మళ్ళీ తిరిగి ఆ స్పర్మ్ కౌంట్ జీరో నుంచి అది మళ్ళా మిలియన్స్ వరకు పెరగాలంటే అసాధ్యమైన పని.
Okay sir.
అలాంటి పరిస్థితుల్లో మన భారతీయ వైద్యంలో వనమూలికలు విస్తారంగా ఉన్నాయి మన దేశంలో. వీటిని కనుక మనం వాడుకున్నట్లయితే తప్పక మళ్ళా తిరిగి ఆ శుక్రకణాలు జీరో ఉన్నటువంటి స్థితి నుంచి మళ్ళీ మనం పెంచుకోవచ్చు.
Okay sir.
చాలామందికి నేను నా నేను కనిపెట్టినటువంటి మెడిసిన్ ఇచ్చాను.
Okay
చాలామందికి ఆ శుక్రకణాలు పెరిగి సంతానమైనటువంటి వారు కూడా చాలామంది ఉన్నారు. ప్రస్తుతం ఇప్పుడు వాడుతూ వారి యొక్క స్పర్మ్ కౌంట్ జీరో ఉంటే ఆ రిపోర్ట్ ఉంది. మళ్ళీ పెరిగినటువంటి మా మెడిసిన్ వాడిన తర్వాత పెరిగినటువంటి రిపోర్ట్ కూడా వాళ్ళు ఇచ్చి సంతోషపడతా ఉన్నారు.
ఓకే సార్.
కాబట్టి ఆ మెడిసిన్ ఈ మెడిసిన్ అండి. మరి ఈ మెడిసిన్ మేము పుత్రదాత చూర్ణం.
Okay sir.
మరి ఇది మా తాతల నాటి నుండి నాలుగు వందల సంవత్సరాల నుండి మా తాతలు వాడి వాడినటువంటి మెడిసిన్ ఇది.
Okay sir.
మరి దీనికి నేను ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి చూర్ణం చేసి పరిశోధనకు పంపించాను.
Okay sir.
ఆయుష్ నుండి పరిశోధన చేయబడి సర్టిఫైడ్ చేయబడినటువంటి మెడిసిన్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేదు.
Okay sir.
నెంబర్ వన్ రిజల్ట్ వస్తుంది. జీరో శుక్రకణాలు ఉన్నటువంటి వారికి మళ్ళీ తిరిగి శుక్రకణాలు పుట్టిస్తుంది.
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీ ఇస్తాను. ఓకే, వంద మంది వాడితే వంద మందికి రాదండి, తొంభై తొమ్మిది మందికి మాత్రమే రిజల్ట్ రిజల్ట్ వస్తుంది.
ఓకే సార్. Okay.
కొంతమందికి కొన్ని కారణాలు ఉంటాయి. ఎందుకు కారణాలు ఉంటాయంటే, నా దగ్గరికి సంతానం కొరకు ఒక ఒక అమ్మాయి వచ్చింది.
ఓకే.
ఆమె ఎన్నో వైద్యుల దగ్గరికి తిరిగింది. తిరిగి తిరిగి లాస్ట్కు నా దగ్గరికి వచ్చి, మీరు మందిస్తే సంతానం అవుతుందంట కదా సార్ అని నా దగ్గరికి వచ్చినప్పుడు, మీకు డేట్ అయినప్పుడే నేను మందిస్తానమ్మా, వేరే టైంలో నేను ఇవ్వనని చెప్పినప్పుడు అసలు నేను డేటే కానని చెప్పింది.
Okay sir. ఓకే. Okay. ఓకే.
ఆ విషయము మీ భర్తకు తెలుసా అంటే తెలియదు. మరి నీకు డాక్టర్లు ఏ విధంగా మెడిసిన్లు ఇచ్చినాడు? ఇచ్చారు, నేను వాడినా నాకు సంతానం కాలేదన్నది.
Okay sir.
అసలు పుష్పవతి అయినవా అంటే నేను కాలేదన్నది. అలాంటప్పుడు ఆమెకు గర్భాశయం లేదని నేను నిర్ధారణ చేసుకొని ఆమెకు నేను మెడిసిన్ ఇవ్వలేదు.
Okay sir.
ఆమెను వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళి స్కానింగ్ సెంటర్కి తీసుకెళ్ళి స్కానింగ్ చేయిస్తే గర్భాశయం పుట్టుకతోనే లేదు.
Okay sir.
అలాంటి వ్యక్తికి సంతానం అవుతుందని నేను మందిచ్చినట్లయితే నేను బ్లేమ్ అయిపోతా.
కరెక్ట్ సార్ అది.
అలాంటి పని అమ్మ నీ దగ్గర నేను డబ్బులు తీసుకోను, నీకు నేను మెడిసిన్ ఇవ్వా, నీ వెళ్ళి నీ భర్తకు ఇంకొక ఆమెను చేసి ఆమెకు పుట్టినటువంటి సంతానం నీ సంతానం అనుకొని బతుకు, లేకుంటే దత్తత తీసుకొని బతుకు, వెళ్ళిపోమ్మని పంపించాను.
Okay. Okay sir.
అలాంటి వారు ఉంటారు లోకంలో. కాబట్టి అలాంటి వారికి వందలో ఒకరికి కాదు, కానీ తొంభై తొమ్మిది శాతం, నూటికి తొంభై తొమ్మిది శాతం నేను గ్యారంటీ ఇస్తాను, Hundred percent.
ఓకే. Okay sir, hundred percent. Sir, ఈ చూర్ణాన్ని పుత్ర సంతానం కోసం ఎలా తీసుకోవాలి? ఏమైనా డైట్ ఏమైనా చే తీసుకోవాలా?
ఓకే, మనం ఉదయం సాయంత్రం ఒక స్పూన్ చొప్పున పాలల్లో వేసి గడిచక్కెర వేసి తీసుకోవాలి.
ఓకే.
చికెన్, మటన్, గుడ్లు, చేపలు అన్నీ బంద్ పెట్టాలి. మనం అన్ని రకాల ఫ్రూట్స్ తీసుకోవచ్చు. తప్పక స్పర్మ్ కౌంట్ పెరిగి సంతానం గ్యారంటీ అవుతుంది.
ఓకే.
వాడుతూ ఉన్నారు చాలామంది, సంతానమైన వారు చాలామంది ఉన్నారు. సర్టిఫైడ్ మెడిసిన్ అండి, ఆయుష్ ద్వారా పరిశోధన చేయబడి సర్టిఫైడ్ చేయబడినటువంటి మెడిసిన్ ఇది.
Okay sir.
మీరు వాడండి, చూడండి.
Okay sir. ఆ రిజల్ట్ కూడా.
సంతానం కాకపోయినా మీకు రిజల్ట్ రాకపోయినా నాకు ఫోన్ చేయండి. నా పేరు ఆనందం అండి. నా phone number nine eight four nine four two six five two four.
Okay.
Mancherial మా ఆశ్రమానికి వచ్చైనా మీరు డైరెక్ట్ ఈ మెడిసిన్ తీసుకెళ్ళవచ్చు, లేదా మీరు ఫోన్ చేసినట్లయితే కొరియర్ ద్వారా మీకు పంపిస్తాం.
Okay. Okay sir. మన ఎరిక్షన్ ప్రాబ్లం ఉంది సార్. ఎరిక్షన్ ప్రాబ్లం కూడా చూర్ణం ఉంది అన్నారు కదా!
ఇదే అండి, ఇదే అన్ని అన్ని సమస్యల నుండి మరి ఇది మనల్ని కాపాడుతుంది.
అదే ఎరిక్షన్‌కి సంతానలేమికి.
పురుషులో ఉన్నటువంటి అంగస్తంభన సమస్య నుండి కాపాడుతుంది, వారి స్పర్మ్ కౌంట్ పెరగడానికి ఉపయోగపడుతుంది, శీఘ్రస్ఖలనాన్ని తగ్గిస్తుంది, ఇమ్యూనిటీ బూస్టర్గా పనిచేస్తుంది.
ఓకే.
ఓకే, మరి దీంతో పాటు దీంతో ఆ శక్తిని ఇస్తుంది.
టోటల్‌గా టోటల్‌గా శక్తిని ఇస్తుందంటారు అందరికీ.
దీంతో పాటు ఈ చూర్ణం కూడా మేము పరిశోధన చేసి మరి సర్టిఫైడ్ చేయబడినటువంటి మెడిసిన్ ఆయుష్ నుండి పరిశోధన చేయించాం. దత్తపుత్రిక చూర్ణం, ఇది స్త్రీలకు
ఓకే. ఓకే. ఓన్లీ స్త్రీలకు మాత్రమే.
స్త్రీలకు మాత్రమే.
ఓకే.
ఓకే, ఇది నెలసరి సమయంలో మూడు రోజులు పరిగడుపున కనుక ఈ చూర్ణాన్ని మనము వాటర్లో కలుపుకొని తీసుకున్నట్లయితే వారి స్త్రీలలో ఉన్నటువంటి గర్భదోషాలన్నీ తొలగిపోయి, ఒకవేళ గర్భాశయంలో ఉన్నటువంటి గొడ్డు పురుగులు తగ్గిపోతాయి.
Okay. ఓకే.
ఒకవేళ గర్భాశయంలో నీటి బుడగలు కావచ్చు, అండ విడుదల కా విడుదల కాకపోవడం కావచ్చు, అలాంటి సమస్యలన్నింటి నుండి మరి ఇది మనకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి అండం విడుదలయ్యేలాగా చేసి గర్భదోషాలన్నింటిని తొలగించి ఆ నెలసరి సమయంలో వచ్చే విపరీతమైన నొప్పిని తగ్గించి మరి ఇది మనల్ని కాపాడుతుంది.
ఓకే సార్.
మరి ఈ మూలికతో దాన్ని దీన్ని మేము తయారు చేశామండి.
ఆ మూలిక పేరు ఏం పేరు sir?
ఇది గాడిద గడప.
ఓకే.
ఓకే, ఈ మూలికతో పాటు ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ చేసి మేము దీన్ని తయారు చేశాం.
Okay sir.
మరి వండర్ఫుల్ రిజల్ట్ వస్తుంది. మీరు వాడి చూడండి. మీ సంతానం లేకపోతే మరి మీకు సంతాన భాగ్యము ఇది ఇస్తుంది. ఇది దీని పేరేంటిది?
Okay.
దత్తపుత్రిక చూర్ణం.
Okay sir.
దత్తత తీసుకున్నట్లే సంతానాన్ని. కాబట్టి ఆ విధంగా మీకు ఉపయోగకరంగా ఉంటుంది. మీరు వాడి చూడండి. సంతానం లేని స్థితి నుంచి మీరు సంతానం పొందుకొని మీ దుఃఖ దినములని సమాప్తం చేసుకోండి.
షూర్ సార్. తప్పకుండా మన ప్రేక్షకులు కూడా కంపల్సరీ ఈ మెడిసిన్ యూజ్ చేసుకుంటారని చెప్పి ఆశిద్దాం సార్. మన ప్రేక్షకుల కోసం ఇంత మంచి ఇన్ఫర్మేషన్, ఇంత మంచి మెడిసిన్ గురించి తెలియజేశారు. Thank you.